నిన్నటి దినం వైకాపా కార్పొరేటర్ గారు ప్రభుత్వ స్థలాన్ని ఖాళీ చేయడం హర్షణీయం. ఈ విధంగానే మిగతా వారు ఆక్రమిత ప్రభుత్వ భూములను ఖాళీ చేయవలసిందిగా మనవి చేశారు. తెలుగుదేశం ప్రభుత్వంలో కబ్జాలకు, అక్రమాలకు అడ్డుకట్ట పడుతుందని తెలిపారు. ఇలాంటి వ్యవహారాలు ఇంకా వెలుగులోకి రావలసి ఉన్నాయని, ప్రతి అంగుళ భూమిని ప్రభుత్వం తిరిగి స్వాధీనపరచుకోవడం తథ్యమని అన్నారు. ఇక ప్రభుత్వ ఆస్తులు సమస్త ప్రజల ఆస్తులని, దాన్ని ముట్టుకోవడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో గురు షరీఫ్, మహబూబ్ బాషా, మహబల్లా, ఫైరోజా ఖాన్, ఉస్మాన్, ఎస్కే బాషా, మొహద్దీన్, షకీల్, ఇర్ఫాన్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ స్థాయి వ్యక్తులు ప్రభుత్వానికి సంబంధించిన జాగాలో ఆక్రమణకు గురి చేసి అక్కడ తిష్ట వేసి కూర్చొని వారి యొక్క వ్యక్తిగత కార్యాలయాలను అక్కడ ఏర్పాటు చేసుకుని కార్యకలాపాలు సాగించేవారు. దీన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, ఎమ్మెల్యే గారు అక్కడ విజిట్ చేసి అక్కడ జరుగుతున్న దురాగతాన్ని అక్కడ